అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు ధ్యానంతో మన దినచర్య మొదలెడితే చాలా ప్రయోజనం ఉంటుంది. ధ్యానం శారీరక రుగ్మతలను, మానసిక వైఫల్యాన్ని, ఆధ్యాత్మిక అజ్ఞానాన్ని తగ్గించి మనల్ని శక్తి సామర్థ్యాలతో, తెలివితేటలతో నింపుతుంది. ఆ విధంగా ధ్యానం వల్ల వచ్చే ప్రేమ, ప్రశాంతత, ఆనందంతో మనం రోజంతా నింపితే ఎంతో ముందుగా ఉంటాం మిగతా వాళ్ళకంటే. కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, జీవితంలో మనం నెరవేర్చిన నెరవేర్చవలసిన బాధ్యతలను కూడా ఎంతో చక్కగా, ఉత్సాహంగా నిర్వర్తించగలం. కాబట్టి జీవితంలో ప్రతిరోజు ఉదయం ధ్యానం అనేది తప్పనిసరిగా ఉండాలి.